సి బెళగల్ మండలం కంపాడు గ్రామంలో కోడుమూరు నియోజకవర్గం టీడీపీ సీనియర్ నాయకులు డి విష్ణువర్ధన్ రెడ్డి ఆదేశానుసారం ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న కోడుమూరు నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ బలపరిచిన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బొగ్గుల దస్తగిరి విష్ణుసేన ఆధ్వర్యంలో చేపట్టిన పలు సేవా కార్యక్రమాలు ప్రజలకు వివరించి అనంతరం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సూపర్ 6 సంక్షేమ పథకాల కరపత్రం అందజేశారు. బాబు సూపర్ 6 పథకాలు యువతకు 20 లక్షల అవకాశాలు లేదా నెలకు 3,000 రూపాయల నిరుద్యోగ భృతి, స్కూల్కి వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు ఆర్థిక సహాయం, ప్రతి రైతుకు ఏటా 20,000 రూపాయల ఆర్థిక సాయం, ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు పంపిణీ, ప్రతి మహిళలకి నెలకి రూపాయలు 1,500 ఆర్థిక సాయం, మహిళలకి రాష్ట్రమంతటా ఉచిత బస్సు ప్రయాణం. యువకుడు విద్యావంతుడు, ఉత్సాహవంతుడు బొగ్గుల దస్తగిరి నియోజకవర్గ అభివృద్ధికై తనకున్న ముందు చూపు మరియు నిత్యం ప్రజల్లో ప్రజల మధ్య ఉండేవాడని ప్రజలు పూర్తిగా నమ్ముతున్నారని స్పష్టంగా కనిపిస్తుందని కార్యకర్తలు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మండల, గ్రామ, బూత్ స్థాయి కార్యకర్తలు మరియు టీడీపీ, జనసేన అభిమానులు, విష్ణుసేన నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బెళగల్ మండలంలోని కంపాడు గ్రామం నందు సూపర్ 6 పథకాలను వివరించడానికి ప్రతి ఒక్క ఇంటికి వెళ్తూ అలాగే వారి యొక్క సమస్యలను తెలుసుకుంటూ వారికి అండగా ఉంటామని చెప్పి మేము ప్రతి ఒక్క సమస్యలకి మేము సొల్యూషన్ చెప్తామని చెప్పి రాబోయే సార్వత్రిక చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత ప్రతి ఒక్క సమస్యని సాల్వ్ చేస్తామంటూ వాళ్ళకి వివరిస్తున్నాము. అలాగే ఇక్కడ స్థానికంగా చాలా మురుగు కాలువలో మురుగు కానీ అలాగే కాలువలు సరిగ్గా సక్రమంగా లేవు. అలాగే రోడ్లు కూడా చాలా అధ్వానంగా ఉన్నాయి. అంటే సిసి రోడ్లు కూడా చాలా వరకు వేయడం లేదు. ఇప్పుడున్న గవర్నమెంట్లో ఎక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరగడం లేదు. అలాగే చాలా వరకు ఇక్కడ స్థానికంగా నీటి సమస్యలు కూడా చాలా మంది అపోజ్ చేస్తున్నారు. మీరు ఈయన వస్తే ఈసారి ఖచ్చితంగా నీటిని పుష్కలంగా అందించగలరా అని మాకు కూడా సమస్యని క్వశ్చన్ చేస్తున్నారు. కానీ మేము ఖచ్చితంగా ఈసారి నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అనే పథకాలను తీసుకొచ్చి ఇంటింటికి కుళాయి పథకాన్ని అందిస్తామని చెప్పి వివరిస్తున్నాము. అలాగే తల్లికి వందనం కింద 15,000 రూపాయలను, అలాగే 18 ఏళ్ళు నిండిన మహిళలకి 1,500 రూపాయల లెక్క ప్రతి నెలకి ఇస్తున్నామని చెప్తున్నాము. ప్రతి రైతుకి రైతు బంధు స్కీమ్ కింద 20,000 రూపాయలు, అలాగే ప్రతి ఇంటికి 3 సిలిండర్లు ఇస్తామని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. అలాగే మహిళలకు ఉచిత బస్సు స్కీమ్ కూడా ఉంది. అలాగే నిరుద్యోగులకి దాదాపు 20,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నారు. అలాగే నిరుద్యోగ పథకం కింద అంటే నిరుద్యోగ భృతి అంటే 3,000 రూపాయలు అందిస్తామని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు తెలియ చెప్తున్నారు. అదే సూపర్ సిక్స్ పథకాల గురించి. ఈసారి ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలని చేస్తామని చెప్పి ముందుకు మేము కూడా వెళ్తున్నాము. అలాగే ప్రతి ఒక్క మహిళ అంటే ముసలి వాళ్ళకి అంటే వృద్ధాప్య పింఛన్ కింద దాదాపు 4,000 రూపాయలు గెలిచిన ప్రతి నెల, అంటే గెలిచిన నెల నుంచే ఈసారి పెన్షన్ పెంచామని చెప్పి నారా చంద్రబాబు నాయుడు కూడా హామీని మేనిఫెస్టోలో తెలియజేశారు. ఖచ్చితంగా ఈసారి నారా చంద్రబాబు నాయుడు గారు మన యొక్క భావితరాల భవిష్యత్తు కాబట్టి ఆయన గిన ఈసారి గెలిపించుకోకపోతే మన రాష్ట్రం అంధకారం అవుతుంది. ఈసారి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా గెలిపిస్తేనే మన రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు ఉంటుందని తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకొని ఈ రాష్ట్ర భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాము. ఈసారి ఖచ్చితంగా గెలుస్తారని ఆశిస్తున్నాము.